వసి కానీ కానీ శశి, ఏ శశి ఇటు ఇటు శశి హాయ్. శశి అమ్మ భలే నవ్వేవురా, కరెక్ట్
ఇద్దా.
అన్నీ కూర్చోబెట్టి చేతే కాలిస్తున్నావా? వసి ఇక్కడికి ఒకటి ఇవ్వరా వసి. అవి పీకు మాకు వసి, అవి పీకూడదు.
ఇద్దా.
కానీ అసలు భయమే లేకుండా చూడు ఎలా కూర్చున్నాడు. వసి శశి శశి ఓయ్ రే శశి ఇటు చూడు మను. ఓయ్ శశి ఇటు ఇటు. అయిపోయింది. వసి కాలు వసి నువ్వు.
రేపు పెన్సిల్ కాదు.
ఉండు ఉండు,
ఒరే నీ
నువ్వన్నీ ఆర్పేస్తున్నావు నువ్వు.
ఏంటిది?
కాలిదే.
అదే భూచక్రం కాలవాలి కొంచెం
ఏమా? నేను వెలిగిస్తామా లేమా?
బయటకు వచ్చి కాల్స్తే. వసి తల పైకెత్తు. వసి ఇటు చూడు ఒకసారి. కాలురా కానీ వసి కానీ కానీ ఎలాగ పెట్టు. వసి నా సైడ్ చూడు, తిప్పు తిప్పు. వసి నా సైడ్ చూడు వసి. ఏయ్
అబ్బాయి మీద పడుతుంది. అట్టే ఉండి తిప్పు, కట్టే
ఇసురే ఇద్దు, ఇసురే ఇద్దు, మొత్తం కాల్చాలి.
అటు పక్కకు పో. దూరంగా పెట్టు సతీష్ సరిగా.
ఇద్దా.
అయిపోయింది. ఒరే ఇట్రా. ఆహా అదే ఓకే. వసి శశి ఇటు ఇటు. ఓయ్ బుడ్డా
కాదు.
అయిపోయింది. ఇంకోటి కావాలి.
చాలా
ఉంచు అట్టే.
ఇంకా అన్నీ కాల్చిందా కాల్చి నిలుచోవాలి. వాడి చేత పట్టించి కాల్చి.
పెన్సిల్ కావాలి, వాడు పెన్సిల్ కావటం లేదు. అదన్నా చిన్న వాసికే జాగ్రత్తలు కాల్చుకోరా.
అయ్యా నా భయ్య వస్తుంది.
భయం అంటే తీసిరు టపాసులు.
వద్దులే, నువ్వు కాల్చుకో.
కళ్ళల్లో కళ్ళల్లో పడు. అట్టే ఉంచు.
శశి ఓయ్
ఇది రెండు.
జ్యోతి కాదు,
సారీ, ఇది కాదు. ఎన్ ఎన్
చేతుల మీద పడుతున్నాయి సురక్ సురక్కని.
మా మా మా
ఉమ్మో తల్లా చాలా ఏంటి
మా మా
ఏంటి?
వాడు చేతులు కాల్చేది కాదే,
వదులు.
ఇదన్నా కాల్చమ్మాయి.
అదేది అగ్గిపెట్టి దారవసి.
అయ్యో వద్దు, పైన వస్తాయి.
పట్టే. అద్దా అద్దా.
వాళ్ళు చూడు ఎలా కాల్చారు.
ఎలా కాల్చారంటే వాళ్ళు కొన్నాయి కాల్చారు.
కానీ
కానీ
అబ్బా భలే తగిలింది.
పో పో
కానీ ఏం కాదులే. కానీ
ఏం లేదు, ఇది ఆరిపోయింది.
పో పో. ముట్టించుకో, అదిగో కింద.
అది కాదు, ఇది సువ్వు. ఇది
ముట్టించుకో చెప్తా.
దీంతో కాదన్నా, సువ్విస్తే దాంతో ముట్టిస్తాను. ఇది ఆరిపోయింది ఊరికి.
ఇప్పుడు పో, మళ్ళీ పో, టైం వేస్ట్ పో.
అది రవసి.
పో ఎత్తుకో పో.
ఆగు ఆగు, అది వసి.
వైర్లు లేవుగా. అట్ట అట్ట కాల్చాలరా.
మళ్ళీ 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 ఇదిగో
నేను ఒకటి భయం వేస్తుంది నాకు.
అబ్బా ముక్కు పోయిందిరా.
బాగుంది తల్లి.
ఏడ్రా
ఉంది.
తగ్గేస్తున్నాడు వాడు.
చేది
ఈ సంక్రాంతి బాగుంది. వసి, ఇప్పుడు నువ్వు కాలుస్తావా?
అయ్యో.
బండి మీద పడిపోతుందా? నువ్వు ఆ బాడే బండి పెట్టున్నావు, అదిలా పెట్టిద్దా కదా.
బండికి ఏం కదా, రాకుండా
అయ్యి ఊరగా తగులుతాయి. నిప్పు రావు పడింది కాలేదు, కాలుతుంది నొప్పి.
వీళ్ళు ఎదురింటోళ్ళు కాల్చి పైన పైన పడుతుంది, మీద పడిపోతాయి స్వామి.
కానీ
నాకు అసలే భయం. కాకరొత్తులు తప్ప.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఒకటి,
లే, వాడి కడ్డం నుంచి ఉన్నావు.
ఇంకొకటి ఉంది, అది ఒకటి కాలుతుంది. ఎంత పెద్ద.